హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. హెల్తీగా పిల్లలకి గోధుమ పిండితో ఏదైనా స్వీట్గా స్నాక్ చేయాలంటే ఇలా ఖజూర్ రెసిపీని ట్రై చేయండి. అలాగే మనం చక్కగా దీన్ని దేవుడికి ప్రసాదంగా పెట్టేయచ్చు. పిల్లలకి కూడా నెల రోజుల వరకు స్టోర్ చేసి మనము డైలీ స్నాక్గా పెట్టేయచ్చు. చక్కగా ఇష్టపడతారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీగా చేసేసుకోవచ్చు. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనము సింపుల్గా ఈ ఖజూర్ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. సో చూసారు కదా, లోపల చక్కగా కుక్ అయిపోయి హెల్తీగా ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి జల్లించి తీసేసుకుని దీంట్లో పావు కప్పు గోధుమ రవ్వ, అరకప్పు వరకు పంచదార వేసి ఒక చిటికెడు లేదా ఒక పావు టీ స్పూన్ వరకు కుకింగ్ సోడా లేదా బేకింగ్ పౌడర్ అయినా వేసేసుకుని చక్కగా ముందుగా ఇదంతా కలిపేసుకోవాలి. ఈ రవ్వ పంచదార మొత్తం పిండిలోకి కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనము మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుని ఈ నెయ్యి అంతా పిండి రవ్వ మిశ్రమానికి పట్టించేసేయాలి. ఇది మనము చేత్తో ఇలా ముద్దలా కడితే మనకి ముద్దలా ఇలా ఫామ్ కావాలి. అప్పటి వరకు మనం దీంట్లోకి చక్కగా మనము నెయ్యి వేసి కలిపేసుకోవాలి. ఈ నెయ్యి అంతా మనకి చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసేసుకుందాము. ఈ యాలకుల పొడి వేసి మొత్తం ఒక రెండు నిమిషాలు కలిపేసుకుని దీంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని పోసేసుకుని మనము చపాతీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే కలిపేసుకోవాలి. ఇలా మనము మధ్య మధ్యలో వాటర్ పోస్తూ మొత్తం ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అయితే మనము చక్కగా ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. కాస్త మెత్తగా కాకుండా కాస్త ఇలా చూపిస్తున్న విధంగానే కలిపేసుకోండి. ఇలా అయితేనే మనకి ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి పిండి అనేది చక్కగా సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా కాస్త గట్టిగా ఉండేలాగా ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. వెంబటే మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకుందాము. తర్వాత చపాతీ చేసే బల్లపై ఇలా కాస్త గోధుమ పిండితో డస్టింగ్ చేసేసుకుని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పిండి ముద్దను ఇలా పెట్టేసుకుని చక్కగా మనము ఒక హాఫ్ ఇంచ్ మందంగా దీన్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఒక పెద్ద చపాతీలాగా ఒక హాఫ్ ఇంచ్ మందం ఉండేలాగా చూసుకుని ఇలా మనము చేత్తో పైన పిండి అంటుకున్నట్లయితే కాస్త పొడిపిండి చేతికి అద్దుకుని ఇలా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా దీన్ని చక్కగా ఇలా రోల్ చేసేసుకోవాలి. తర్వాత ఒక చాకుతో ఇలా మనము కట్ చేసేసుకుందాము. ఇక్కడ నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. కావాలంటే స్క్వేర్ షేప్లో అయినా రెక్టాంగిల్ షేప్లో అయినా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా మనం కట్ చేసేసి తర్వాత మనము డైమండ్ షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు మనము అంతలోపు వేడివేడిగా నూనెను ఒకవైపు మరిగించేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇప్పుడు ఇది ఆయిల్లో వేసి ఫ్రై చేయడానికి రెడీ అయిపోయింది. ఇలా కట్ చేసిన వెంబటే ఎక్కువ టైం తీసుకోకుండా వెంబటే వీటిని ఆయిల్లో ఒకదాని వెంబట ఒకటి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని ఇవన్నీ వేసాక మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కలర్ అనేది ఇక్కడ చూస్తున్న విధంగా కలర్ టర్న్ అయిపోయాక తీసేసుకోవాలి. మనము మీడియం ఫ్లేమ్లో వేసి చక్కగా ఫ్రై చేసుకున్నట్లయితే లోపల కూడా పర్ఫెక్ట్గా మనకి పిండి అనేది ఉడికిపోతుంది. మనం దీంట్లో పంచదార డైరెక్ట్గా వేసాం కదా, అది కూడా చక్కగా మనకి దీంట్లోకి కలిసిపోతుంది. సో చూసారు కదా, ఈ కలర్ టర్న్ అయిపోయాక ఇప్పుడు మనం వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎక్కువ టైం పట్టదు, మనకి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మనం అప్పటికప్పుడు ఈజీగా క్షణాల్లో ఒక పది నుంచి పదిహేను రోజుల వరకు చక్కగా స్టోర్ చేసేసుకొని ఇలా మనం ఖజూర్ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా దూర ప్రయాణాలకు వెళ్ళినా ఇది చక్కగా మనము స్టోర్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. సో చూసారు కదా, ఇంట్లో ఉన్న వాటితో అతి తక్కువ టైంలో సులభంగా ఈ ఖజూర్ స్వీట్ని ఎలా చేయాలో మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి బాధ ఇష్టంగా తినేస్తారండి. ఇది మాత్రం పక్కా ఒకసారి ట్రై చేయండి, భలే రుచిగా వస్తాయి. చక్కగా లోపల కుక్ అయిపోయి పిల్లలైతే చక్కగా ఇష్టంగా తినేస్తారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మరి ఈ ఖజూర్ రెసిపీని ఎలా చేయాలో చూసారు కదా, లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి. Please do subscribe for.
ఈ ప్రెషర్ కుక్కర్లో మనము చక్కగా నోట్లో వెన్నెలా కరిగిపోయేలా ఈ చక్కెర పొంగలిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేనే ఈ వీడియో అప్లోడ్ చేసిన మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ కమ్మనైన చక్కెర పొంగలిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ చక్కెర పొంగల్ కోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాస్ వరకు రైస్ని తీసేసుకొని దీన్ని చక్కగా రెండు నుంచి మూడు సార్లు కడిగేసుకుని ఒక గ్లాస్ రైస్కి ఇక్కడ మొత్తం మనము మూడు గ్లాసుల వరకు వాటర్ని తీసేసుకుందాము. ఇలా మూడు గ్లాసుల వరకు వాటర్ని పోసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే మనము ఈ బియ్యాన్ని కాస్త నీళ్ళలో నాననివ్వాలి. ఇలా నానినట్టయితే మనకి ఈ అన్నం అనేది చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా వాటర్ పోసి ఒక ఐదు నిమిషాలు చక్కగా నానాక ఇప్పుడు మనము మూత పెట్టేసి చక్కగా దీన్ని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు మనము అన్నాన్ని కుక్ చేసుకుందాము. సో చూసారు కదా, ఇలా రెండు విజిల్స్ వచ్చేసాక ఆ ఎయిర్ అంతా పోయాక మనం ఇప్పుడు మూత తీసేసుకుని చక్కగా మనము గరిటెతో కలిపితే మనకు అన్నం అనేది చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనము ఈ అన్నాన్ని మొత్తం ఒకసారి గరిటెతో మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మనకి ఉడికిపోయి వస్తుంది. ఇప్పుడు మనము తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ పోసి అన్నాన్ని ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మూడు గ్లాసుల వరకు చిక్కటి పాలను పోసేసుకుందాము. ఇలా పాలను పోసేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఈ పాలంతా అన్నంలోకి కలిసిపోయేంత వరకు బాగా ఇలా కాస్త గరిటెతో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి.
ఇలా పాలు పోసి అన్నంలోకి పాలని చక్కగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు పంచదారను తీసేసుకోవాలి. ఇక్కడ తీపికి తగ్గట్టుగా చక్కెరను అడ్జస్ట్ చేసి వేసుకోండి. మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ చక్కెర సరిపోతుంది. అలాగే మనము మూడు గ్లాసుల వరకు చిక్కటి పాలను పోసుకున్నాం కాబట్టి ఆ స్వీట్నెస్ అనేది సరిపోతుంది. ఇంకాస్త తీపిగా కావాలంటే పావు గ్లాస్ వరకు వేసేసుకుని అలాగే రుచి కోసం యాలకుల పొడిని వేసేసుకుని ఇలా కలిపేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటూ ఉండాలి. అలాగే మరో పక్కన ఒక చిన్న ప్యాన్లో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని వీటిని కాస్త మనము నేతిలో వేయించి తీసేసుకుందాము. మరోవైపు ఒక రెండు టేబుల్ స్పూన్ల పాలలో కుంకుమ పువ్వును వేసేసి ఒక ఐదు నిమిషాలు అలా మిక్స్ చేసి పెట్టేసి ఆ కుంకుమ పువ్వు నుంచి కలర్ మొత్తం ఇలా ఎక్స్ట్రాక్ట్ అయిపోయాక ఇప్పుడు మనము ఈ అన్నంలోకి వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇలా చక్కగా అడుగు భాగం నుంచి మొత్తం అన్నంలోకి ఈ కుంకుమ పువ్వు పాలను వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. సో చూడండి, మనకి కుంకుమ పువ్వు పాలు వేసేసాక అన్నం అనేది ఇలా చక్కగా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం నేతిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని మొత్తం వేసేసుకుని చక్కగా కలిపేసేసుకోవాలి. ఇంకాస్త ఈ పొంగలి అనేది ఇంకాస్త లూజ్ కన్సిస్టెన్సీలోకి కావాలంటే మరొక అర గ్లాస్ వరకు పాలను వేసేసుకుని దింపే ముందు ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి పొంగలి అనేది చక్కగా లూజ్గా ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. సో చూసారు కదా, తర్వాత మనము చక్కగా దేవుడికి నైవేద్యాన్ని సమర్పించేసుకోవచ్చు. ఇలా మనము అప్పటికప్పుడు ఈజీగా అతి తక్కువ ప్రాసెస్లో ఈ చక్కెర పొంగల్ని ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి ఈ చక్కెర పొంగలి రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe for more recipes. Thanks for watching.